biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ అయితే ముగిసింది. ఇక ఈ వీక్లో నిఖిల్ నాయర్ అలానే గౌరవ్ ఇద్దరు కూడా ఎలిమినేట్ అయి biggboss హౌస్ని వదిలి బయటికి వెళ్లారు. వాళ్ళ ఎలిమినేషన్ ఇలా జరిగిందో లేదో అలా biggboss 11వ వారం నామినేషన్ ప్రక్రియను స్టార్ట్ చేయమంటూ biggboss కంటెస్టెంట్స్కు తెలియజేశాడు. ఈ రోజు 4 గంటలకి biggboss సీజన్ 9 హౌస్లో 11వ వారం నామినేషన్ ప్రక్రియ మొదట కెప్టెన్ అయిన తనూజాని స్టార్ట్ చేయమని తెలియజేశారు. అయితే తనూజ మొదట తన నామినేషన్ని రీతుని చేసింది. అయితే రీతుని నామినేట్ చేయడానికి రీజన్గా తనకేమీ పెద్ద గొడవలు కానీ ఇలాంటివి ఏవీ లేవని రీతుకి సపోర్ట్ చేస్తూనే ఈ నామినేట్ చేస్తున్నానంటూ తనూజ తెలియజేసింది. రీతు ప్రతిసారి కూడా నువ్వు సంచాలకుగా ఫెయిల్ అవుతున్నావని నాగార్జున గారు చెప్తూనే వస్తున్నారు. నిన్ను నేను సంచాలకుగా ఫెయిల్ అవుతున్నావు అని చెప్పను, కాకపోతే ఒకటే ఒక సజెషన్ నీకు ఇస్తున్నాను. నువ్వు చాలా స్ట్రాంగ్ ప్లేయర్వి, కాకపోతే ప్రతిసారి ఏదో ఒక రీజన్తో సంచాలకుగా ఫెయిల్ అవుతున్నావంటే నిన్ను నువ్వు ఆటలో వెనకడుగు వేస్తున్నావని, నీ ఆట నువ్వాడు అని నేను నార్మల్గా కూడా చాలాసార్లు చెప్పాను. అయితే ఈసారి నామినేట్ చేసి చెప్దామనుకుంటున్నానంటూ ఇక రీతునైతే తనూజ నామినేట్ చేసింది. ఇకపోతే biggboss హౌస్లో ఇక్కడి నుండి ఫ్రెండ్షిప్లు అవేమీ ఉండవని చెప్పాలి. మిగిలింది కేవలం 5 వారాలు కాబట్టి ఇక ఫ్రెండ్స్ని కూడా నామినేట్ చేయాల్సిన సిచ్యువేషన్స్ హౌస్లో ఏర్పడతాయి. ఇకపోతే రీతు తనూజతో మాట్లాడుతూ, నేను నిన్ను ఇంతగా సపోర్ట్ చేశాను చూడు, నాకు బుద్ధి లేదు, నువ్వే నన్ను తిరిగి నామినేట్ చేస్తావని అస్సలు అనుకోలేదు. నాకంటే నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ అని నువ్వు అనుకుంటున్నావు, నీకంటే స్ట్రాంగ్ ప్లేయర్ అని నేను అనుకుంటున్నాను. ఓకే, నేను నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తున్నానంటూ తెలియజేసిందట రీతు. అయితే రీతుని తనూజ నామినేట్ చేయడం ఒక టైంలో అది షాకింగ్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనూజ చెప్తుంది మన ఫ్రెండ్స్లో ఏదైనా లోపాలు ఉంటే వాళ్ళతో డిస్కస్ చేసి చెప్పాలి అని. కానీ ఇప్పుడు తనూజనే డిస్కషన్ లెవెల్ దాటి నామినేట్ చేసింది. అంటే ఎవరైనా ఇమాన్యుయల్ కానీ కళ్యాణ్ కానీ తనూజని నామినేట్ చేద్దాము అనుకునేటప్పుడు తనూజ చెప్పేది నాతో వచ్చి డైరెక్ట్గా చెప్పొచ్చు, కానీ డైరెక్ట్గా నామినేట్ చేసి బయటికి పంపించేయడం కరెక్ట్ కాదు అని. మరి ఇప్పుడు తనూజకి రీతు కూడా ఫ్రెండే కదా, మరి రీతుని కూర్చోపెట్టి ఈ విషయం పదే పదే చెప్పొచ్చు కదా, ఎందుకు తనూజ నామినేట్ చేసి బయటికి పంపించాలనుకుంటుంది? అంటే biggboss చివరి దశలో ఉంది కాబట్టి ఇదంతా కాంపిటీషన్ అనుకోవాలా, లేకపోతే తనూజ స్ట్రాటజీ మిస్ అయింది అనుకోవాలా? మరి మీ సపోర్ట్ వీళ్ళిద్దరిలో ఎవరికి అన్నది కామెంట్స్లో చెప్పండి.